తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
Narendra Modi గారు వచ్చిన సందర్భంలో పండుగ జరుపుకుంటా ఉంటే మరి కేసీఆర్ గారికి ఏమైందో తెలియదు కానీ తనకు సంబంధం లేకపోయినా, తనకి అవసరం లేకపోయినా హైదరాబాద్ గడ్డ మీద మన ఫ్లెక్సీలు పెట్టకుండా, మన జెండాలు కట్టకుండా ప్రజాధనం తెలంగాణ ప్రజల శ్రమట సొమ్మునై 33 కోట్ల రూపాయలు కట్టి భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి ఫోటోలు కనబడద్దు, భారతీయ జనతా పార్టీ ఫోటోలు కనబడద్దని చెప్పి ఇవాళ హైదరాబాద్ ప్రజానీకం, తెలంగాణ ప్రజానీకం కేసీఆర్ గారి ముఖాన్ని చూడడానికి ఇష్టం లేకపోయినా కూడా బలవంతంగా ఫ్లెక్సీలు పెట్టి, బలవంతంగా ఓటింగ్లు పెట్టి ఆ ముఖాన్నే చూపించే ప్రయత్నం చేస్తున్న ముఖ్యమంత్రి ఇవాళ మేము అడుగుతా ఉన్నాం, ఈ గడ్డ మీద మీ ముఖం చూసి చూసి విసుగెత్తిపోయిందో, కానీ ఇవాళ భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఫ్లెక్సీల మీద లేకపోవచ్చు, ఓటింగ్ల మీద లేకపోవచ్చు, కానీ 135 కోట్ల ప్రజానికం గుండెల్లో మాత్రం చిరస్థాయిగా ఉంటున్న విషయాన్ని మర్చిపోవద్దని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.